Hello, hi, good morning friends. నేను వచ్చేసి Shivasai multi producer company limited అని చెప్పి సొసైటీలో వర్క్ చేస్తాను. ఈ సొసైటీ ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే నిరుద్యోగ నిర్మూలత ప్లస్ ప్రజలను అధిక వడ్డీ భారం నుంచి రక్షించడము. ఇందులో వర్క్ వచ్చేసి మహిళా గ్రూప్స్, జెంట్స్ గ్రూప్స్, వికలాంగుల గ్రూప్స్ అనే మూడు రకాల గ్రూప్స్ అనేది తయారు చేపించి, వాళ్ళతో పొదుపు చేపించి, వాళ్ళకి లోన్స్ ఇప్పించి, లోన్స్ అనేది రికవర్ చేయించడం మెయిన్ వర్క్ ఉంటుంది. ఇదే కాకుండా రికరింగ్ డిపాజిట్స్, అడ్జస్ట్మెంట్ ప్లాన్స్, ఇరవై రకాల insurance plans, marriage bureau, real estate, మహిళలకి రిలేటెడ్ ఆర్గానిక్ ప్యాడ్స్, ఇట్లా కొన్ని పా పీస్ వర్క్ పీస్ వర్క్లు, ఇలా రకరకాల అవకాశాలు అనేది ఉంటుంది. వీళ్ళకి ఒక టార్గెట్, ఒక శాలరీ అనేది ఉంటుంది. ఇందులో వర్క్ చేయాలనుకున్న వాళ్ళకి ఆండ్రాయిడ్ మొబైల్ ఉండాలి. ఫుల్ టైం చేసుకునే వాళ్ళకి full time salary, part time చేసుకునే వాళ్ళకి పార్ట్ టైం సాలరీ, రెండు రకాలు చేసుకొని ఆదాయం తీసుకునే అవకాశం ఈ సొసైటీలో ఉంది. ఇన్ని రకాల అవకాశాలు అనేది తీసుకోవచ్చు. టార్గెట్ రీచ్ అయిన తర్వాత సాలరీ అనేది వస్తూ ఉంటుంది. ఆ టార్గెట్ కూడా చాలా తక్కువ. మళ్ళీ ఒక్కరే చెయ్యరు, టీం వర్క్ అందరం కలిసి చేస్తూ ఉంటా ఉంటాము. ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటూ అందరం కలిసి వర్క్ చేసుకుంటూ ఉంటా ఉంటాము. ఇది మహిళలకి ఒక మంచి అవకాశం శివసాయి సొసైటీలో ఉంది కనుక సొసైటీలో వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టండి. మంచి ఇన్కమ్ తీసుకునే అవకాశం అయితే ఉన్నది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేస్తే నేను మీకు కాల్ చేసి మాట్లాడతాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు మీకు తెలిసిన వాళ్ళకి ఇంకెవరికైనా సరే చెప్పండి. మహిళలకి రిలేటెడ్ వర్క్ ఇది. ఆండ్రాయిడ్ మొబైల్ అయితే ఉండాలి. వాట్సాప్ యూజ్ చేయడము ఇది అయితే ఖచ్చితంగా. కాస్త పది మందితో అంటే మస్ మంచిగా పలకరిస్తూ మాట్లాడడము, ఇంతే ఉంటే సరిపోతుంది. దానికి తోడు మనం ఒక మంచి ఇన్కమ్ అనేది తీసుకోవాలి. దాంతోపాటు పది మందికి హెల్ప్ చేయాలనే గోల్ ఉంటే ఆటోమేటిక్గా ఈ వర్క్కు సెట్ అవుతారు. పొదుపు మార్గంలో వెళ్తాము. ప్రజలకి అతి తక్కువ వడ్డీతో లోన్స్ అనేది ఇప్పిస్తాము. ఇది మెయిన్ వర్క్. Okay friends.